ఈ నీలి కళ్ళ సుందరిని వెతుక్కుంటూ తెలుగు సినీ పరిశ్రమ కేరళ చేరుకుంది. తమిళనాడులో పుట్టిన ఈ తెలుగు అమ్మాయి 20 ఏళ్ల క్రితం తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టింది. తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులని ఆకట్టుకోవడానికి ఎంతో అద్భుతంగా ప్రయత్నించింది. అందులో సాకారం చెందింది కూడా. ఎన్నో విజయవంతమైన సినిమాలు. అయితే life was not that easy. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. కానీ వాటన్నిటినీ చాలా చాలా గట్టిగా గుండె నిబ్బరంతో ఎదుర్కొంది, తట్టుకొని నిలబడింది, ముందుకు సాగిపోయింది. 2000 సంవత్సరంలో తెలుగు సినీ పరిశ్రమకి తాత్కాలికంగా బై బై చెప్పింది. కానీ 2014లో తిరిగి మళ్ళీ రీఎంట్రీ కొట్టింది. So this blue eyed beauty, <laughs> I can call you that, no? <laughs> This blue eyed beauty Indraja is right now with me on my very special show Dialogue with Prema, only on iDream. Hi Indraja, very glad to have you in my show.
Hi. Me too. So am I.
So మీరు ఇండస్ట్రీలో అద్భుతమైన సినిమాలు టపా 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 చేస్తున్న రోజుల్లో న్యూస్ పేపర్స్లో కానీ లేకపోతే టెలివిజన్లో కానీ మీ ఇంటర్వ్యూస్ చేసినప్పుడు మిమ్మల్ని అందరూ ఇలాగే అడ్రస్ చేసేవాళ్ళ?
ఎలా?
Blue eyed beauty,
blue కాదు, పిల్లి కళ్ళు అన్న.
పిల్లి కదా.
It is not actually blue, but then
You have a tint of that blue, green and yeah.
greenish brown అనమాట. So it is not blue actually.
నేను విన్నది ఏమిటంటే అసలు ఈ కళ్ళున్న అమ్మాయే కావాలి పర్టికులర్ రోల్ అనేసి ఫస్ట్ అసలు మీకు మిమ్మల్ని ఐడెంటిఫై చేసింది దాంతోనే అంట కదా, అసలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారంట కదా, నిజమేనా?
రైట్, కరెక్ట్. భరత్ గారు జంతర్ మంతర్ అనే ఫిల్మ్ నా ఫస్ట్ ఫిల్మ్ అనమాట. అప్పుడు ఆ క్యారెక్టర్ అలాంటిది, Character name Indraja.
Indraja, okay
so నాకు పేరు ఇలా ఇంద్రజ అని మారడం కూడా ఆ క్యారెక్టర్ నేము న్యూస్ పేపర్స్లో వాళ్ళు, మీడియా వాళ్ళు శ్రీకాంత్ ఇంద్రజ యాక్ట్ చేస్తున్నారు, శ్రీకాంత్ ఇంద్రజ యాక్ట్ చేస్తున్నారు అని క్యారెక్టర్ నేమ్ తో రాసేశారు.
ఓకే. సో మీ ఒరిజినల్ పేరు అది కాదు, ఏంటి మీ రియల్ నేమ్?
నా రియల్ నేమ్ అది కాదు, రాజాతి.
రాజాతి. రజతియా రజిత?
రాజాతి అంటే అది తమిళ్లో ముద్దుగా పిలుచుకునే పేరు.
రాజాతి, ఓకే.
ఇక్కడ మనం ఎలాగ బుజ్జి, అమ్ములు అంటాం కదా, అలా తమిళ్ వాళ్ళు చాలా బుజ్జిగా పిలుచుకునే పేరు. అంటే మా పేరెంట్కి నేను 5 years తర్వాత పుట్టాను.
ఓకే
సో వాళ్ళకి చాలా ముద్దు అనమాట. అంటే 5 years తర్వాత పాప పుట్టింది అని.
ఓకే.
సో అంత గారాబంగా వాళ్ళు నన్ను పెంచుకున్నారు. పిలిచిన పేరు అది రాజాతి అన్నది.
ట్రూలీ అంటే మనకు పెద్దల పేరు పెడతారు కదా జనరల్గా.
అవును. అవును.
పాప నేను శుక్రవారం పుట్టాను కాబట్టి లక్ష్మి అని పెట్టారు.
హ్మ్.
సో that is actually మా నానమ్మ వాళ్ళ పేరు కనకలక్ష్మి.
హ్మ్.
బట్ పిలుచుకున్నది అండ్ స్కూల్లో నా పేరైతే మాత్రం రాజాతి, అదే శాశ్వతం అయిపోయింది, ముద్దుగా పిలిచిన పేరు. ఇక్కడికి వచ్చేసరికి మేము పేరు మార్చాలనో లేకపోతే ఏదో ఆస్ట్రాలజీ చూసుకునో అది చూసుకునో ఇది చూసుకునో మార్చలేదు. జంతర్ మంతర్లో ఈ క్యారెక్టర్ నేమ్ ఇంద్రజ కాబట్టి అది అలా క్యారీ ఓవర్ అయిపోయింది.
అంతేనా? హ్మ్. ఇప్పుడు మిమ్మల్ని <clears throat> ఇంద్రజ అనే మీ అన్ని చోట్ల మీ పేరు అలా రిజిస్టర్ అయిందా? లేకపోతే రాజాతి అనే ఉందా? ఇప్పుడు మీ పాస్‌పోర్ట్స్‌లో కానీ లేకపోతే?
అంటే పాస్పోర్ట్ కాదు, ఒక PAN card and movie artist association ఇలాంటివి కొన్నిట్లో ఇంద్రజ పేరే ఉంది. పాస్పోర్ట్లో అయితే I mean like పాన్లో అయితే రెండు పేర్లు ఉన్నాయి.
హ్మ్.
నా రియల్ నేమ్ కూడా ఉంది, ఇది కూడా ఉంది.
ఓకే. ఓకే. ఇంట్రెస్టింగ్. అయితే ఇంద్రజ, మీరు తెలుగమ్మాయి. కానీ అసలు ఇక్కడ పుట్టలేదంట, ఇక్కడ పెరగలేదంట. మీ పేరెంట్స్ అందరూ మొత్తం తమిళనాడులో కొన్ని ఏళ్ల క్రితం సెటిల్ అయిపోయారంట.
ఎస్ ఎస్ ఎస్.
అవునా? హ్మ్. మరి మీకు తెలుగు ఎట్లా వచ్చు? ఎప్పుడు నేర్చుకున్నారు?
తెలుగు నేను ఇక్కడ ఫిల్మ్స్ చేయడం మొదలుపెట్టిన తర్వాతే కరెక్ట్గా
తెలుగు నేర్చుకున్నారు.
తెలుగు నేర్చుకున్నాను.
హ్మ్.
ముందైతే కొంచెం తమిళ్ మిక్స్డ్ తెలుగు కొంచెం <laughs> అటు ఇటుగా ఉండేది.
హ్మ్.
వన్స్ ఫిల్మ్ స్టార్ట్ చేశాక ఓకే, తెలుగు భాష అంటే ఓ ఇలాగే ఉంటుంది, ఇలాగే మాట్లాడాలన్న విధం నేర్చుకున్నాను.
హ్మ్. అయితే ఎక్కడుండేవారు మీరు యాక్చువల్‌గా మీ పేరెంట్స్ మీరు?
చెన్నై.
చెన్నయ్యా? ఓకే. పుట్టింది చెన్నైలో.
పుట్టింది చెన్నై, పుట్టి పెరిగింది, చదువుకున్నది అంతా చెన్నై.
హ్మ్. హ్మ్. తర్వాత?
తర్వాత ఇక్కడ ఇండస్ట్రీ, నాకు మూవీస్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడెక్కడికి వెళ్ళిపోవడం అంతే.
అంతే. కానీ అసలు ఈ అమ్మాయి ఫలానా చోట ఉంది అని అసలు ఎట్లా ఐడెంటిఫై చేశారు? అప్పటికి మీకు ఏజ్ ఎంత? అంటే ఫస్ట్ మూవీ జంతర్ మంతర్.
జంతర్
జంతర్ మంతర్‌లో మీరు యాక్ట్ చేసే టైంకి మీ వయసు ఎంత?
I was only 14 and half అంతే.
ఆ!
నిజంగా చెప్పాలంటే నా బర్త్డే కూడా సమీపంలో ఉంది అంతే.
హ్మ్.
So not even have attain my 15 years. So అప్పటికి మూవీస్కి వచ్చేసాను నేను.
హ్మ్.
సో చాలా చిన్న ఏజ్లో వచ్చేసాను నేను.
అంతేనా? <chuckles> కానీ నిజంగా చెప్పండి, 14 ఏళ్ల వయసులో మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక ఆఫర్ వచ్చినప్పుడు మీకు కానీ మీ పేరెంట్స్ కానీ అసలు ఎవరికైనా అసలు మూవీ ఇండస్ట్రీ ఏంటి, అది ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్ళటం కరెక్టా కాదా, అసలు మీకు అసలు ఏమైనా ఉందా ఐడియా మీ ఫ్యామిలీకి కానీ మీకు కానీ?
అంటే డెస్టినీ అంతేనండి. ఒక చోట మనం ఉండాలన్నది రాసి పెట్టుంటే అక్కడ మనం ఉంటాం అంతే. I believe in that. So classical performances ఇచ్చేదాన్ని. భరతనాట్యం శ్రీమతి తంగం అని ఒక గురువు దగ్గర నేర్చుకున్నాను చిన్నప్పుడే.
నేర్చుకున్నారు.
సో క్లాసికల్ పర్ఫార్మెన్సెస్ చేసే ట్రూప్స్లో వెళ్ళి చేసేదాన్ని నేను. సో ఆ పర్ఫార్మెన్స్ స్టిల్ చూసి అప్రోచ్ అయ్యారా, కాకపోతే ఒక మేకప్ మ్యాన్ అయితే మాత్రం నా బాగా గుర్తు, ఒక మేకప్ మ్యాన్, ఆయన ముందు వెనుక నేను ఎప్పుడు చూడలేదు. ఆయన వచ్చారు, అప్రోచ్ అయ్యారు, మా నాన్నగారితో మాట్లాడారు. స్టిల్స్ తీసుకోవాలండి ముందు, దేనికైనా అప్రోచ్ అవ్వడానికి స్టిల్స్ తీసుకోవాలి, ఒక ఫోటో షూట్ చేద్దాం అని చెప్పారు. మా నాన్నగారు కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఆయనకి నాలోని టాలెంట్ అది ఆయనకి ఎలాగైనా బయట తీసుకురావాలన్న ఆశ. బాగా డాన్స్ చేస్తాను, స్కూల్లో కాంపిటీషన్స్లో పాలు పంచుకుంటాం, అలా కొన్ని ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కొంచెం ఇంట్రెస్ట్ ఉంది నాకు.
ఓకే.
సో డాడీకి ఏంటంటే సరే మనమేం చేయట్లేదు, ఎవరో వచ్చి అడుగుతున్నారు, so why don't we just give a try అని we just did it అనమాట. ఆ ఫోటో షూట్ చేసినప్పుడైతే మాకు అసలు ఏం ఓ ఇది చేసేసాం, ఇంకా అలా వచ్చేస్తాం ఇలా వచ్చేస్తాం అని ఏం ఐడియాస్ ఏమీ లేదు.
ఏం తెలీదు.
ఆ ఫొటోస్ ఆయన తీసి ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో నాకు భరత్ గారు ఆఫర్ వచ్చింది, జంతర్ మంతర్.
ఓకే.
అంటే they are searching for ఇలాంటి కళ్ళున్న అమ్మాయి కావాలి అని సర్చ్ చేస్తున్నారు ఆ క్యారెక్టర్కి. వచ్చింది అవకాశం, రావడం, ఇక్కడ హీరోయిన్ అవ్వడం, జంతర్ మంతర్ జరుగుతుండగా అంటే ఒక 10 to 15 days shoot స్కెడ్యూల్లోనే SV Krishna Reddy గారు సెట్కి వచ్చి నన్ను మీట్ అవ్వడం, ఇలా నా నెక్స్ట్ పిక్చర్లో నువ్వు చేస్తున్నావమ్మా అని చెప్పడం. ఒక I still remember, ఒక డంజన్ లాంటి పెద్ద ఒక అంటే బూత్ బంగ్లా లాంటి ఒక కైండ్ ఆఫ్ ప్లేస్లో we were shooting, Secunderabad అనుకుంటా. అక్కడ వచ్చారు ఎస్వి కృష్ణారెడ్డి గారు, in person he came to the set. అందరూ ఒక్కసారికి అలర్ట్ అయిపోయారు, సెట్ మొత్తం అలర్ట్ అనమాట. డైరెక్టర్ గారు వస్తున్నారు, డైరెక్టర్ గారు వస్తున్నారని. శ్రీకాంత్ అయితే హే ఇంత పెద్ద డైరెక్టర్ తెలుసా ఆయన అది ఇది అనేసి. నాకు నిజంగా తెలీదు, నాకు తెలుగు ఇండస్ట్రీ గురించి పెద్ద అవగాహన ఏం లేదు. నువ్వు చేస్తున్నావమ్మా మన పిక్చర్లో, ఓకే ఓకే సార్ అన్నాను అంతే.
<chuckles>
సో కట్ చేస్తే నెక్స్ట్ యమలీలలో heroine, super duper bumper hit అవడంతో I become Telugu heroine, Telugu overnight truly blockbuster.
Over night star కదా, it was a blockbuster. So ఎలా అనిపించింది ఇంద్రజ? నాకు తెలిసి జంతర్ మంతర్ కంటే ముందు నేను విన్నది మీరు హలో బ్రదర్ అనే ఒక సినిమాలో మీరు జంతర్ మంతర్ కంటే ముందే కదా?
కాదు కాదు, యాక్చువల్గా యమలీలా వర్క్, నో యమలీలా వర్క్ చేస్తున్నప్పుడు వచ్చిన అవకాశం అది.
ఓకే ఓకే, బట్ రిలీజ్ అయింది Hello Brother ముందు.
అంటే ముగ్గురు ఒక song, hello brothers first, correct release అయింది అనుకుంటా.
Okay okay, something like that. Yeah
హలో బ్రదర్ రిలీజ్ తర్వాతే యమలీలా అనుకుంటా.
ఓకే
కానీ నాకు బాగా గుర్తున్న విషయం ఏంటంటే మూవీస్ కోసం అంటే ఫీచర్ ఫిల్మ్ గురించి ఒక సాంగ్ చేశానంటే అది ఫస్ట్ సాంగ్ హలో బ్రదర్స్ కోసమే.
ఓకే.
సో అప్పటికి నేను జంతర్ మంతర్ కానీ యమలీలాలో కానీ సాంగ్ అయితే ఇంకా మొదలు పెట్టలేదు, సాంగ్ షూట్స్ అయితే. So first song which I perform for a feature film is Hello Brothers.
అదే అసలు ఆ ఆఫర్ ఎలా వచ్చింది, హలో బ్రదర్ ఆఫర్? తెలీదు.
అది తెలీదు. I was working in Yamaleela. ఒకరోజు మా నాన్నగారు వచ్చి చెప్పారు, ఇలా ఒక సాంగ్ అంట నాగార్జున గారితో. నాగార్జున గారు ఇక్కడే కాదు, తమిళ్లో కూడా చాలా ఫేమస్ అనమాట. నాగార్జున గారు పక్కన, ఎస్ ఆయన పక్కన ఒక సాంగ్ చేయాలి. ఓకే. సి అది అంత ఆలోచించే అంత మెచ్యూరిటీ అంత ఏం లేదు. ఏదో షూట్ పిలిచారు, వెళ్ళాం, వర్క్ చేసాం, మళ్ళీ వచ్చాం, అంతే, అంతవరకే.